ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా ఒక మంచి మాట, నమ్మకం ఉన్నవాడు ఓటమి ఎదురైన ప్రతిసారి గెలవడానికి ప్రయత్నిస్తాడు. నమ్మకం లేనివాడు ఒక్క ఓటమికే తన ప్రయత్నాలన్నీ ఆపేస్తాడు. అంటే ఇక్కడ చాలామంది ఫౌండర్స్ నమ్మకం లేకుండా కొందరు మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటి వాళ్ళకు విజయం అంతే దూరంలో ఉంటుంది. ఎవరైతే నమ్మకంగా, మనశ్శాంతిగా, ఓపికగా ఎదురు చూస్తున్నారో వాళ్ళకు ఆ గెలుపు ఫలితం అనేది చాలా రుచిగా ఉండబోతుంది. మనసులో సంకల్పం ఉంటే ఏదో రోజు సాధిస్తాం ఖచ్చితంగా. గమ్యం లేని ప్రయాణం, ఒక లక్ష్యం లేని జీవితం వల్ల ప్రయోజనం శూన్యం. ఇక ఈ ఫౌండర్స్ జనవరి ముప్పై ఒకటి లోపు చాలా పెద్ద విషయాలు global mentor Ash Mufareh sir share చేయబోతున్నారు. మనందరికీ ఫ్యూచర్ ట్రైనింగ్, ఎర్నింగ్ ఎలా ఉండబోతుందో ఆయన మాటల్లో మనకు వివరించబోతున్నారు. కాబట్టి యాష్ గారి మీటింగ్ కోసం గెట్ రెడీ ఫౌండర్స్. ఇంకా జూలియా మేడం నుంచి ఒక ఫేస్బుక్ పోస్ట్ అనమాట. Every minute you spend in the mental torture chamber you put yourself into is a minute that you are actually not solving the problem. మీరు మీ అంతటా మీరే సృష్టించుకున్న మానసిక క్షోభ అనే గదిలో గడిపే ప్రతి నిమిషం మీ సమస్యను పరిష్కరించకుండా వృధా చేస్తున్న నిమిషమే. అంటే లేని విషయాలకు బాధపడడం అనేది సమస్య పరిష్కారం అసలే కాదు, అది ఇంకా సమస్యను పెంచుకోవడం అన్నమాట. అదేవిధంగా తంజా మేడం నుంచి ఒక న్యూస్ అయితే వచ్చింది, success with Ash Mufareh sir పేరుతో the waiting times. అంటే మనం వెయిట్ చేస్తున్న ఈ సమయం, వేచి చూసే సమయాలే నిజమైన ఫిల్టర్. ఈ సమయాలు మీతో ఉన్న వాళ్ళ నిజమైన ముఖాలు మీకు ఇప్పుడు కనిపిస్తాయి. అంటే కొందరు తక్కువ కాలంలో చాలా మంచి వాళ్ళుగా నటిస్తారు, కానీ పోయే కొద్దీ పోయే కొద్దీ వాళ్ళ అసలు రూపం బయటపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వే ఈ వెయిటింగ్ పీరియడ్ అనేది మీకు చాలామంది నిజ స్వరూపాలు, మనస్తత్వాలు తెలుస్తాయి. కాబట్టి వాళ్ళ నమ్మకం, బలం, నిజాయితీ, జ్ఞానం, మూర్ఖత్వం మనమంతా చెప్తుంటాం కదా. కాబట్టి నీకు మంచి ఫీల్ ఇవ్వగలిగే వాళ్ళతో ఉండి నీ డెవలప్మెంట్కి ఎవరైతే సహాయపడే వాళ్ళతోనే ప్రయాణం చెయ్యి. నిన్ను కిందికి లాగే వాళ్ళని దూరంగా ఉంచు. చెప్పడం ఈజీ, చేయడం అంత ఈజీ కాదు. కానీ ఒకరు వచ్చి ఈ నెలలో అరవై డెబ్బై వేల డాలర్లు ఖచ్చితంగా వస్తాయని హామీ ఎవరైనా ఇచ్చారనుకోండి, మరి ఇప్పుడు పైన చెప్పిన విధంగా మీరు ఆలోచించాలి. మరి అది ఆ ఆలోచనను బట్టి నువ్వు ఎక్కడ నిలబడతావు నువ్వే నిర్ణయించుకోవాలి. నిజం ఎప్పుడూ సమయంతోనే బయటపడుతుంది. కాబట్టి తెలివిగా ఆలోచించండి. ఇప్పుడు మౌనం అనేది కాదు, కార్యాచరణ మొదలవుతూ ఉంది. విజయానికి డ్రమ్ బీట్ మొదలైంది. ప్రపంచానికి విని వినిపించే ప్రకటన సమయం దగ్గరలో ఉంది. బిల్ మస్ట్ గారి నుంచి బీట్ ఆఫ్ the drum అంటే విజయం రాబోతుందని ప్రపంచానికి సంకేతం ఇవ్వడం అన్నమాట.
కాబట్టి ఇప్పుడు మనందరం క్వైట్ జోన్లో ఉన్నాం. అంటే బయట పెద్ద అప్డేట్స్ కనిపించకపోవచ్చు, కానీ ప్రాజెక్ట్ ఆగిపోయిందని కాదు. లోపల కీలకమైన పనులు జరుగుతున్న దశలోనే క్వైట్ జోన్ అంటాం. ఇది ఆ నెక్స్ట్ దశకు అధికారికంగా సిద్ధమయ్యే సమయం. సరైన సమయంలో అప్డేట్స్ బయటకు వస్తాయి. ఇక బిల్మస్ట్గా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్తున్న ముఖ్యమైన సందేశం బీట్ ఆఫ్ the drum. దాని అర్థం ఏంటంటే ఇది మాట్లాడే సమయం కాదు, కదిలే సమయం. అంటే డ్రమ్ కొట్టినప్పుడు ఎలా అయితే అందరూ ఒకే రితంలో నడుస్తారో, అలాగే ఆన్ ప్యాసివ్ ప్రయాణంలో కూడా ఇప్పుడు ఒకే టైమింగ్, ఒకే యాక్షన్, ఒకే ఫోకస్ అవసరం. అంటే ఇక్కడ టైమింగ్ని ఎందుకు హైలైట్ చేస్తున్నారంటే నెక్స్ట్ ఇప్పుడు అలర్ట్ అవ్వండి అనే పిలుపు రాబోతుంది. అవకాశాలు వచ్చేప్పుడు సిద్ధంగా ఉన్న వారికే దక్కుతాయి. మరి నమ్మకం అనేది ముందుగా డ్రమ్ బీట్ వినిపించినప్పుడు సందేహం కాదు, ఇక్కడ స్పందన ఉండాలి. ఆన్ ప్యాసివ్లో ఉన్నామంటే నమ్మకం, ఓర్పు, యాక్షన్ ఈ మూడు ఉండాలి. తర్వాత క్రమశిక్షణ కూడా. అంటే డ్రమ్ బీట్ ఒకే రీతంలో ఉంటుంది. రోజు ట్రైనింగ్, రోజు అప్డేట్స్, రోజు కనెక్ట్, ఇవన్నీ విజేతల లక్షణాలు. తర్వాత నాయకత్వం, డ్రమ్ ముందుండి కొడుతుంది. అలాగే మీరు కూడా మీ టీంను ముందుకు నడిపించాలి, లైవ్లను మిస్ అవ్వకూడదు, ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాస్ మరియు రెడ్ రెఫరెన్స్ సార్ ఎందుకు ముఖ్యమైన వాళ్ళంటే మీ వీరు శబ్దం చేసే నాయకులు కాదు, దిశ చూపించే నాయకులు. ఇప్పుడు వినిపిస్తున్న డ్రమ్ బీట్ ఆన్ ప్యాసివ్ లాంచ్కి ముందున్న యాక్షన్ అలర్ట్. కాబట్టి డిఏ ఫౌండర్స్, మరి మీకు పవర్ లైన్ అనేది రాబోతుంది. ఇక్కడ డ్రమ్ మోగితే ఆలోచించారు, అడుగు వేస్తారు. ఈరోజు వినేవాళ్ళం కాదు, కదిలే వాళ్ళం అవుదాం. ఆన్ ప్యాసివ్లో మన టైం వచ్చేసింది. ఇది మాట్లాడే సమయం కాదు, కదిలే సమయం. కాబట్టి ప్రతి ఒక్కరు డిఏ ఫౌండర్స్, మరి ఇన్ని రోజుల నిరీక్షణ, ఇప్పుడు జరిగే పరిస్థితులు రెండింటికి పూర్తి ఆపోజిట్ ఉంది. ఎందుకంటే ఇన్ని రోజుల నిరీక్షణ అప్పుడు వర్కింగ్ ప్రాసెస్లో ఉంది, ఎప్పుడు వస్తుందో అనేది అప్పుడు సందేహంగా ఉండేది. కానీ ఇప్పుడు అంతా సిద్ధమై, అంతా రెడీ, అంతా అందవేలో కొనసాగుతుంది. యాస్ గారు ప్రతి ఒక్క ఫౌండర్ కోసం ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క పని ఏం చేయాలో హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడం జరిగింది. అందరి కోసం అన్నీ సిద్ధమయ్యాయి. కాబట్టి ఫైనల్గా ఆ ఫలితాలు దగ్గరలో అందబోతున్నాయి. తర్వాత ఏదైతే ట్రైనింగ్లో నెక్స్ట్ స్టెప్ తీసుకెళ్తా అంటున్నాడో అవి కూడా సిద్ధమైనట్లు సమాచారం. కాబట్టి ఇక్కడ మన ప్రోడక్ట్స్ కూడా పబ్లిక్లోకి వెళ్ళడానికి అన్నీ బీటా టెస్టింగ్లతో పాటు అంతా సిద్ధమయ్యాయి. కాబట్టి ఇక మనందరం ఇక్కడ అన్నీ ఒకేసారి ముఖ్యం అన్నమాట. కంపెనీ పబ్లిక్ లాంచ్ అన్న తర్వాత ప్రోడక్ట్స్ అడ్వర్టైజ్మెంట్తో పాటు ఇక్కడ మన మన అకౌంట్లో షేరింగ్లు, ఆ బిజినెస్ ట్రిక్స్ అన్నీ తెలుసుకొని ఉండాలి. ప్రపంచంలో మన రేపొద్దున మన డొమైన్ అనే లింక్ అందరికీ షేర్ చేయ షేర్ చేయబడినప్పుడు మనం ఏం చేయాలనో అదంతా ట్రైనింగ్ రూపంలో నేర్చుకుంటాం. కాబట్టి ఇక్కడ యాస్ గారు సర్వం సిద్ధం చేశారు. దానికి తగినట్టు మనం పాటించాలి తప్ప మా కేవలం మనకేదో వచ్చేది మాత్రమే ఆలోచిస్తే అది అసలు ఫౌండర్ లక్షణం కాదు. కాబట్టి ఏం చేయాలనో అదే చేయండి. ఎల్సీ లీడర్లు ఏదైతే అందిస్తున్నారో ప్రతిదీ వినండి జాగ్రత్తగా. కంపెనీ నుంచి ఏమొస్తున్నాయో ఫాలో అవ్వండి. యాస్ గారి మీటింగ్కి వచ్చి ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు ఓపికగా ఉండండి. అదేవిధంగా ఏదైతే మీరు చివరిగా ఫలితాలు ఫలాలు అనుకుంటున్నారో అవి కూడా వచ్చే వరకు అందరూ హ్యాపీగా ఉంటారని కోరుకుంటూ మరొక అప్డేట్లో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, thank you.